నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం జ్యోతిష్యపరంగా చాలా మందికి చాలా రకాలైనటువంటి అడ్వైస్‌లు ఇస్తుంటాము. మీరు పక్షులకి ఉదయాన్నే లెగిసి దాణా ఇస్తుండండి. లేదంటే ఎండాకాలంలో కొంచెం నీరు చిన్న గిన్నెలో పెట్టి మన మేడ మీదలు గాని, ఎక్కడైనా పెట్టి కొంచెం పక్షులు తాగేటట్టుగా మనం కొంచెం ఆ నీరు ఇస్తుండండి. అది చాలా మంచిదని చెప్తుంటుంటాము. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం రోజుకి కొన్ని వందల రూపాయలు ఫ్రెండ్స్‌కో, లేకపోతే బయట వాళ్ళకో, లేదంటే మనకో చాలా రకాలుగా ఖర్చు పెడుతుంటాము. అందులో ఒక రూ. 5, రూ. 10 బాగా ముగ్గిపోయినటువంటి జాంపళ్ళైనా తీసుకొచ్చి, ఎందుకంటే అవి ఉదయానికి లెగిస్తే అవతల వాళ్ళు పారేస్తారు. అవి అలాంటివైనా సరే మీరు కొంచెం 2, 3 పళ్ళైనా తీసుకొని, ఒక అరటిపళ్ళు లాంటివి గాని తీసుకొని, ఆ మేడ మీద పెట్టడం వల్ల పక్షులనేవి తింటూ ఉంటుంటాయి. అలాగే ఈ జంతువులు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి రోడ్డు మీద కనిపించేటువంటి డాగ్స్ అవ్వనివ్వచ్చు, లేదంటే మనకి ఆవులకి గాని, లేదంటే గేదెలకు గాని, దేనికైనా సరే మీరు దానాలివ్వడం వల్ల, ఈ పశుపక్షులకు మీరు దానాలివ్వడం వల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులనేవి జరుగుతా ఉంటుంటాయి. చాలామంది చూస్తుంటాం. ఏమంటే మేము రూ. 5,000 పెట్టి ఉంగరం చేయించుకున్నామండి, రూ. 1,00,000 పెట్టి ఉంగరం చేయించుకున్నామండి. దానివల్ల మాకు ఇంకా ఏ ప్రయోజనం కలగట్లేదండి. లేదంటే మేము ఎన్నో రుద్రాభిషేకాలు చేయించుకున్నామండి. మేము ఖర్చు పెట్టినంత డబ్బు మా జాతకాల విషయంలో ఇంక దేనికి ఖర్చు పెట్టలేదండి అని చెప్తుంటుంటారు. చాలామంది గొప్పగా ఏమండి మేము గుళ్ళకెళ్ళాము, రూ. 1,00,000 డొనేషన్ ఇచ్చాము, రూ. 5,00,000 డొనేషన్ ఇచ్చాము. ఇవ్వండి, తప్పు లేదు. కానీ మన ఇంటి ముందుకొచ్చేటువంటి పాపం ఆకలితో వచ్చినటువంటి శునకాన్ని మనం ఆ డాగ్‌ని పెద్ద కర్ర పట్టుకొని పాపం దానికి నడుము విరిగిపోయినట్టు కొట్టేస్తున్నామే. మరది ఎంత పాపం! మరి మనకది విలవిల కొట్టుకుని అది ఏడుస్తూ పాపం పారిపోతా ఉంటది. మనం ఇన్ని లక్షల రూపాయలు మనం డొనేషన్‌లు ఇస్తున్నాము. ఇన్ని లక్షల రూపాయలు మనం ఇతరులకు అప్పులు ఇస్తున్నాము. లేదంటే ఇతరుల దగ్గర నుంచి మనం తీసుకుంటున్నాము. మన కుటుంబం అంతా కూడా ఇంత సుఖ సంతోషాలతో ఉంటున్నాయి. కానీ ఒక రూ. 3 బిస్కెట్టో, లేదంటే ఒక రొట్టో, లేదంటే ఒక పిడికుడు అన్నం ముద్దో మనం వాటికి ఇవ్వడానికి మనకు మనసు ఒప్పదు. ఛీ! ఛీ! అని చెప్పేసి కర్రుంటే కర్ర, ఏదుంటే అది ఇచ్చి పాపం కొట్టేస్తున్నారు. దీనివల్ల అనేక రకమైనటువంటి మన జీవితంలో మనకి తెలియనటువంటి అనేక రకమైనటువంటి పాపాలు, అంటే గత జన్మలో చేసుకున్నటువంటి మంచి కర్మల వల్ల మనం ఈ రోజు కొంచెం హ్యాపీగా కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మరి ఇలాగే వచ్చే జన్మ కూడా ఇంత సంతోషంగా ఉంటాం. ఇంకా లేదు ఈ జన్మలో మనకు బాగోలేదు. గత జన్మలో ఎన్నో పాపాలు చేసుకున్నాం. ఈ జన్మైనా సరే మనం ఇలాగ అనుభవిస్తున్నాం. వచ్చే జన్మైనా సరే సుఖ సంతోషాలతో పిల్లలతోటి చాలా అభివృద్ధిలోకి చాలా సుఖ సంతోషాలతో ఉండాలి అనుకునే కోరుకునేవారు మనం. ఇంకా ఈ జన్మలో కూడా మహాపాపాలు ఇంకా చేస్తూ చేస్తూ పోతూ ఉన్నాం. అంటే మనం చాలామంది చెప్తుంటారు, మనకి పురాణాలు ఏం చెప్తున్నాయి, మనకు పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం, మనమేమిటి చదువుకున్నాం అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం, అసలు ఆ భగవంతుని మన పురాణాల్లో చూసుకున్నట్లయితే మాత్రం, ఒక మనిషికి భగవంతుడు ఆ పరమేశ్వరుడు కల్లోకొచ్చేటండి, నాకు గంగా నది నుంచి నీళ్లు తీసుకొచ్చి నా మీద నువ్వు వేసావు అంటే మాత్రం, అంటే నాకు స్నానం చేయించిన ఆ జలాలతో తీసుకొచ్చి నాకు అభిషేకాలు చేయించినట్లయితే మాత్రం నువ్వు జీవితంలో అంటే నీ 50 ఏళ్ల సంవత్సరంలో నువ్వు సంపాదించుకోలేనటువంటి ధనం, నువ్వు 50 సంవత్సరాల్లోనే నువ్వు చూడలేనటువంటి వైభోగం అంతా కూడా నీకు కల్పిస్తాను అని చెప్పి ఆ భగవంతుడు ఒక 50 ఏళ్ళైనటువంటి ఒక మనిషికి కల్లో కనిపించి చెప్పడం జరిగిందటండి. అలాగే దానికొకటి కూడా ఏంటంటే నువ్వు నడుచుకొని వెళ్ళి, అంటే సుమారుగా అతను నడుచుకొని వెళ్ళి గంగా నది దగ్గర నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ శివుడికి అభిషేకం చేయడానికి సుమారు 101 రోజు టైం పడుతుందటండి. మరి సరే అని చెప్పి నా జీవితం 50 సంవత్సరాలు కూడా నా జీవితంలో ఏమీ కూడా నేను సంపాదించలేకపోయాను. ఏది కూడా అనుభవించలేకపోయాను. ఈ 101 రోజులైనా సరే నేను చాలా కష్టపడి కొంచెం ఆ గంగా నదిలోంచి నీళ్ళు తీసుకొచ్చి ఆ శివుడికి అభిషేకం చేయడం వల్ల నేను ఎంతో లక్షల రూపాయలు సంపాదించగలుగుతాను. ధనము, బంగారం, ఈ సామ్రాజ్యం అంతా కూడా నేను ఏలుతాను అని చెప్పి తను నడుచుకొని, నడుచుకొని ఎన్నో ప్రయాసలు వెళ్ళి ఆ గంగా నది దగ్గర నుంచి నీళ్లు తీసుకొచ్చి సుమారుగా ఒక 20 అడుగుల దూరంలో, అంటే శివాలయం గుడి ఆ యొక్క 20 అడుగులు వచ్చేస్తే మనం వచ్చేస్తాం అన్న సమయంలోనటండి ఒక చాలా అంటే చాలా బాధతోటి చాలా ఒక కుక్క అన్నమాట. అంటే ఒక శునకము పాపం దాహానికి బాగా అరుస్తుందటండి. మంచి ఎండ. కానీ ఇతనికి ఎందుకంటే ఇతను 101 రోజులు నడిచాడు. దారిలో ఆహారం కోసం ఎన్నో బాధలు పడ్డాడు. నీళ్ల కోసం ఎన్నో బాధలు పడ్డాడు తను. అలాంటిది తను అక్కడికెళ్ళి ఆ నీళ్ళు తీసుకొని ఆ భుజం మీద ఆ బిందెతో తీసుకొస్తున్నప్పుడు ఎన్ని బాధలు ఈ 101 రోజుల్లోని, ఈ 108 రోజుల్లో ఎన్ని బాధలు పడుంటాడు తను. ఆ బాధలన్నీ కూడా చూసి ఆ ఒక్క 20 అడుగుల్లో దూరమే ఉంది. వచ్చేసాను, వచ్చేసాను, ఇదిగో శివయ్య తెచ్చేస్తున్నాను. ఇంక నీకు అభిషేకం చేయించేస్తున్నాను అంత సమయంలోని ఆ శునకము పాపం నీళ్ళు కోసం విలవిలవిలలాడిపోతుందటండి. వెంటనే తనకింక ఆ సమయంలోని నా జీవితం 50 ఏళ్ల జీవితంలో నేను ఏది సాధించానో, ఏది సాధించలేకపోయానో తర్వాత ఈ శునకానికైనా సరే తన దాహాన్ని తీర్చినట్లయితే మాత్రం ఈ గంగాజలంతోటి నాకు అంతే చాలు. ఎందుకంటే తను కష్టపడ్డాడు. తనకు ఆ నీళ్లు తాలూకా బాధ తెలుసు. తన గొంతెండిపోయినప్పుడు ఎంతోమంది నీళ్ళు ఇవ్వలేదు. తన గొంతెండిపోతున్నప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాడు. తనకి ఆహారం సమయానికి దొరకలేదు. కొంత సమయానికి ఆహారం, ఆ బాధను చూసి తను లేదు లేదని చెప్పి వెంటనే వెళ్ళి ఆ శునకానికి వెంటనే ఆ నీళ్ళు ఆ తెచ్చినటువంటి గంగాజలం చూడండి, 108 రోజులు నడుచుకుని వెళ్ళి ఆ గంగాజలాన్ని తీసుకొచ్చి ఆ శునకానికి తీసుకొచ్చి తాగిపించడంతోటి వెంటనే ఆ శునకం ఒక్కసారిగానే పరమేశ్వరుడి కింద మారిపోయిందటండి. చూసారండి. వెంటనే మారిపోయి, నేను అనుకున్నాను నువ్వు నా దాహాన్ని తీర్చకుండా నువ్వు నాకు అభిషేకం చేస్తావేమో, నీ జీవితం కోసం నువ్వు ఆలోచిస్తావేమో అనుకున్నాను. కానీ నువ్వు ఆ శునకానికి ప్రాణం పోసేటట్టు చేసావు. దీనికి అతను నీకు ఏం కావాలో అసలు, ఎందుకంటే పరమశివుడు భోళాశంకరుడు అని కూడా అంటారు. ప్రతీది కూడా వరాలు ఇవ్వడమే గాని వరాలు తీసుకోవడం అనేది తెలీదు. ప్రతి దానికి కూడా ఆ భగవంతుడు నీకేం కావాలో కోరుకో అనగానే, నాకు మంచి జరిగిందో, చెడు జరిగిందో, లేదు నాకు నా జీవితంలోని ఏమి కోల్పోయానో, నా ఆత్మని నీ ఆత్మలోకి విలీనం చేసుకో తండ్రి, నాకు అది చాలు అని చెప్పి ఆ పాదాల మీద పడిపోయాడు. అంటే ప్రతి జీవిలో కూడా పరమాత్ముడు ఉన్నాడు. ప్రతి మనిషి కూడా మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మన పాపం ఆ శునకాలు ఎంతో ఇబ్బందులు పడుతుంటాయి. ఎన్నో బాధలు పడుతుంటాయి. మనం చూస్తూ ఎళ్ళిపోతుంటాము. చాలా ఆకలితోటి, ప్రేమతోటి, ఆప్యాయతోటి, ఆ కళ్ళుతోటి మనకు ఆ చూస్తున్నప్పుడు మన దగ్గర ఏమీ లేదు. ఒక రూ. 3 ఉన్నా సరే ఒక బిస్కెట్ ప్యాకెట్ కొని ఆ రోడ్డు మీద ఏసినా సరే, అది దాని జీవితంలో ఉన్నటువంటి విశ్వాసం ఏదైతే ఉందో, మన జీవితంలోనంటే కుక్కకి మీరు ఏ రోజైనా సరే ఒక రూ. 3 బిస్కెట్ ప్యాకెట్ తన జీవితంలో ఒక్కసారి ఏసారంటే, తన ప్రాణం ఉన్నంత వరకు కూడా, తన ప్రాణం ఉన్నంత వరకు కూడా మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని చూసి పరిగెట్టుకొచ్చి తోక ఊపుతదండి. అది మనకు ఎంత మనుషులకి మీరు ఎంత పెట్టండి, మనుషులు మీరు కొన్ని వందల మందిని పిలిచి మీరు భోజనం పెట్టినా సరే, వాళ్ళు ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోతారే గానీ, మనకి చాలా బాగా చేసావని మాట చెప్పరు. కానీ ఈ శునకాలకు గానీ, అంటే ఈ శునకాలకని కాదు గానీ, ఈ పశుపక్షాదులకి దేనికైనా సరే మీరు ఇంత ఆహారం పెట్టినట్లయితే ఆ పరమేశ్వరుడు తాలూకా దయ, ఆ శ్రీరాముని యొక్క రక్ష, ఆ నారాయణి యొక్క మనకి దీవెనలు మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి, ఎందుకంటే కష్ట, నష్ట బాధల్లో నుంచి మనకి శని తాలూకా ప్రభావం ఉందా మనలోని? లేదంటే మనకి రాహు తాలూకా ఇబ్బందులున్నాయా? కుజుడి తాలూకా బాధలున్నాయా? వివాహాలు అవ్వట్లేదు. కుటుంబంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నిటిలోంచి కూడా మనల్ని బంధ విముక్తిని చేస్తాడండి ఆ భగవంతుడు. అందుకే ఎప్పుడూ కూడా మనం ముందుగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఈ పశుపక్షాదులకు గాని మనం దానా చేసుకోవడం వల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి అనాథ అంటే మనకి ఏదో మనకి చెప్తుంటారు, మన మృత్యువు కూడా ఒక్కొక్కసారి మనకు దగ్గరకొచ్చేటువంటి మృత్యువు కూడా మనం చేసేటువంటి పశుపక్షాదులకి చేసేటువంటి ఈ ప్రేమ, దయ, దాక్షిణ్యతోటి మనం వాటికి ఆహారం పెడుతూ ఉంటే, అయ్యో! మనం ఇతనికి ఈ సమయంలో ఈ ప్రాణులు ఇన్ని ప్రాణులు ఇతని కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ సమయంలో మనం ఇతని ప్రాణాన్ని తీసుకువెళ్ళిపోతే అవన్నీ కూడా ఆకలితో ఉండిపోతాయి అని చెప్పి మన ప్రాణాన్ని కూడా ఆగిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయటండి. అందుకనే మనకు నార్త్ ఇండియన్స్ అందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి 5, 6 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి కూడా ఒక రొట్టెని గుండ కింద చేసి మనం తినే ముందు కుక్కలకి వేయడం గానీ, శునకాలకి అదే మనం డాగ్స్ అంటాము. శునకాలు, కుక్కలు ఏదైనా అనుకున్నా సరే వాటికి పెట్టడం. అలాగే గాయలకి అంటే మనం ఆవులకి దానా పెట్టడం, పావురాలకి కబూతర్స్‌కి పావురాలన్నిటికీ కూడా దానా వేయడం గానీ, ఇలా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు ముందుగా పిల్లలకి నేర్పించడం అనేది జరుగుతుంది. వాళ్ళ జీవితంలోని ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి కర్మలు పాపకర్మల నుంచి రక్షించుకోవడానికి ఇవి అనేక రకంగా ఉపయోగపడుతుంటాయి. గ్రంథాలన్నీ కూడా మనకి ఇవే చెప్తున్నాయి. శాస్త్రాలన్నీ కూడా మనకి ఇవే చెప్తున్నాయి. భగవద్గీత కూడా మనకి ఇదే నేర్పిస్తుంది. పశుపక్షాదులకి మనం ఎప్పుడైతే మనం మన వంతుగా మనం ఎంతైతే సహాయం చేసుకోగలుగుతామో అంతకు అంతగా మనకి మన జీవితం, మన కుటుంబం కూడా చాలా అభివృద్ధిలోకి వస్తుంది. మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మనకున్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి కూడా మనం బయటకు పడగలుగుతాము. అలాగే శని ప్రభావం కూడా మన మీద ఏమైనా ఉంటే అది తగ్గుతుంది. రాహు తాలూకా ప్రభావం తగ్గుతుంది. కుజుడి తాలూకా ప్రభావం తగ్గుతుంది. అలాగే గ్రహాల తాలూకా ఏవైనా చిన్న చిన్న పాట్లు గాని, లోపాట్లు ఏవున్నా సరే మనకి వాటి నుంచి బంధ విముక్తుల్ని చేసి మనం జీవితం అనేది చాలా చక్కగా ఏర్పరచుకోగలం. అందుకే మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం కొన్ని వందల వీడియోలు మనం చేస్తున్నాం. ప్రతి వీడియోలో కూడా మనం ఇదే చెప్తున్నాం. మీరు పశుపక్షాదులకు ఆహారం ఇవ్వండి, దానాలు ఇవ్వండి. అలాగే పేదలకు ఏవైనా మీకు తోచినంతగా, మీకు సహాయం అయినంతకు బహు పేదవారు, బాగా ముసలివారు ఉంటే మీకు 100, 200 అంటే మనకి చాలా ఈ రోజుల్లో ఏమి కాదు. కానీ వాళ్ళకది చాలా ఎక్కువ. దాంతో మీరు ఒక ప్లేటు భోజనమైనా సరే వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందాన్ని చూడండి. అది మన జీవితంలో మనం ఎన్ని లక్షలు ఇచ్చినా సరే ఆ ఆనందాన్ని చూడలేము. ఈరోజు మాకు కడుపు నింపా మన ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేదనేది మీరు పట్టించుకోరు. పైన ఉన్నటువంటి భగవంతుడు చూస్తున్నాడండి. అదొక్కటి మాత్రం మీరు గ్రహించండి. మనకి వాళ్ళు చూడలేదు, ఈళ్ళు చూడలేదు, ఎవరికి పెడుతున్నామని ఫోటోలకి ఇవ్వలేదు, ఇవేమి చూడకుండా పైనుంచి మనకు భగవంతుడు చూస్తున్నాడు. మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. పశుపక్షాదులకి మనం ఎంత సేవ చేసుకుంటే, అది చాలామంది అంటారు, ఆ తల్లిని బాగా చూసుకున్నవాడు భార్యని ప్రేమించగలుగుతాడు, కుటుంబాన్ని ప్రేమించగలుగుతాడు. కానీ ఈ పశుపక్షాదులను ప్రేమించిన వాడు, ఈ పశుపక్షాదులకి ఆహారం పెట్టినవాడు, వాడి తల్లి, భార్యని అందరినీ కూడా అంతకంత బాగా చూసుకుంటాడు. అంటే ఎంత ప్రేమాప్యాయతలు ఉంటే మాత్రం ఆ పశుపక్షాదులకి వాడు ఆహారం పెట్టగలుగుతాడండి. దానికి ఉట్టినే రాదండి. అది కూడా మనకి పెట్టి పుట్టాలి. ఏదైనా జంతువుని మనం దగ్గరికి తీసుకుందాం అనుకున్నా, ఆ జంతువుని మనం ప్రేమగా, ఆప్యాయతగా ఇంట్లో పెంచుకుందాం అనుకున్నా, మన జంతువులకి మనం ఎంత దగ్గరవుతాం అనుకున్నా సరే, మన జీవితంలో మనం ఎంతో కాగా అది ఆ కష్టం అనేది ఆ భగవంతుడికే తెలుస్తది. అలాగే ఆ ప్రేమాప్యాయతలు మనం జంతువుల మీద చూపించేటువంటి ప్రేమ ఆప్యాయతలకి ఎన్నో జన్మల రుణబంధం కూడా ఉంటుందండి.
అందుకే వాటి వల్ల మనకి ఎంతో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడగలిగేటువంటి అవకాశం కూడా మనకి దొరుకుతుంది. ఆ పరమేశ్వరుడు కూడా మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడండి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ పశుపక్షాదులకి గాని మీరు ఆహారం పెట్టినట్లయితే మాత్రం మన కుటుంబం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా ఎలాంటి సమస్యలు కూడా లేకుండా చల్లగా ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్‌లోని మనకి 2024 నుంచి కూడా మనకి జీవితంలో జరిగేటువంటి నక్షత్రాలు, రాసుల కోసం అన్నీ కూడా చాలా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. అలాగే 2025లో జరగబోయేటువంటి అనేక రకమైనటువంటి విషయాల కోసం కూడా చాలా చక్కగా చర్చించుకుందాం. జాతకాలకు సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, అలాగే గ్రహాలకు సంబంధించినవి ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా చర్చించుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్.